ఒక వ్యక్తిలో ఉండినటువంటి దురాత్మను లేదంటే లోపల ఉండినటువంటి జబ్బును అట్లాంటివి ప్రార్థన చేస్తే ఒక బకెట్ పెట్టి ఆ బకెట్లోనికి వాంతి ద్వారా ఆ దురాత్మ వెళ్ళిపోవటం, ఆ జబ్బు వెళ్ళిపోవటం అనేటువంటిది ప్రత్యక్షంగా ఒక స్టేజ్ మీద చాలా పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి వాళ్ళు చూపిస్తా ఉన్నారు. నెంబర్ 1. నెంబర్ 2, వ్యక్తి ప్రార్థన చేయించుకోవడానికి వస్తే ఈయన ఏం చేస్తున్నాడంటే, ఇదిగో పరిశుద్ధాత్మ దేవుని శక్తిని నేను విడుదల చేస్తున్నాను అని అన్నప్పుడు, అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈయన చేతిలో బందీగా ఉన్నాడా? దీనిని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే ఆ వ్యక్తికి లేదంటే ఆ బోధకునికి దేవుని యొక్క గుణలక్షణాల పట్ల సరైన అవగాహన లేదు అని మనం ధైర్యంగా చెప్పొచ్చా?
ఎస్, ఆబ్వియస్గా చెప్పచ్చు, ఆబ్వియస్గా చెప్పచ్చు. నేనైతే కొన్ని చోట్ల ఆ మాట అంటున్నాను, they don't have proper understanding of God అని చెప్తున్నాను. ఎందుకంటే ఆయన గొప్ప స్పీకర్ కాబట్టి, ఒక పెద్ద ప్లాట్ఫామ్ మీద పెద్ద మీటింగ్ పెట్టాడు కాబట్టి ఆయనకు దేవుడి గురించి బాగా తెలుసు అని అనుకోవటానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడి గురించిన నీ అవగాహన, నేను ఇందాక మాట్లాడుతూ అంటే ఆ టాపిక్ మళ్ళీ మనం వేరే వెళ్ళిపోతాం, Malachi దాటి వెళ్ళిపోతాం, నేను ఎక్కువ దాన్ని స్ట్రెచ్ చేయలేదు. కానీ let me finish the thought. దేవుడి గురించిన నీ అవగాహన నీ ఎవ్రీడే లైఫ్లో బయటపడుతుంది. The way you live every day, the way you speak, the way you do your job and the way you do the ministry, అన్నిట్లో బయటపడుతుంది. నీ సేవ విధానాన్ని బట్టి చెప్పొచ్చు నీకు దేవుడు ఎంత అర్థమయ్యాడు. స్టేజ్ మీదకి వచ్చి వాంతులు చేయించేలాగా బాడీలోంచి కింద నుంచి పైకి జరుక్కుంటూ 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 వచ్చి పైకి వచ్చి కక్కేస్తున్నారు దురాత్మలు అంటే ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఈ థాట్ వాళ్ళు? Is it in the Bible? ఎవరో పుస్తకాలు రాశారో అవి చదివేస్తున్నారు వీళ్ళు. ఎక్సార్సిజంకి క్రిస్టియన్ కలర్ పెట్టి రాసిన వాళ్ళు ఉన్నారు పుస్తకాలు. అందుకే మనం ఏం మాట్లాడుతున్నామంటే ఒక పరిచర్య విధానం చూసి చెప్పచ్చు దేవుడు అతనికి సరిగా అర్థమయ్యాడు అర్థం లేదు. దేవుని గుణ లక్షణాలు ప్రాపర్గా చదవకుండా ఏ పని మనం చేయటానికి వీల్లేదు. That's very very essential thing in a Christian's life. Knowing God very very important. ఒక మాట నేను ప్రస్తావిస్తాను. ఐఎస్ఐఎస్ తీవ్రవాద సంస్థ, ఈ ఇరాక్ని మాసూల్ని అటాక్ చేసినప్పుడు వాళ్ళు ఆ ఐసిస్ సోల్జర్స్కి ఆడపిల్లల్ని నజరానాగా ఇచ్చారట, టీనేజ్ గర్ల్స్ని. మీకు అర్థమవుతుందనుకుంటా నేనేం చెప్తున్నాను. నజరానాగా ఇచ్చారు, గిఫ్ట్ లాగా ఇచ్చారు. వాళ్ళు వాడిన పేరు ఏంటంటే సెక్స్ స్లేవ్స్, సెక్స్ బానిసలు. ఈ సోల్జర్స్ అట ఆ టీనేజ్ గర్ల్ని తీసుకువెళ్ళి నచ్చినప్పుడల్లా రేప్ చేసేవాళ్ళట. అలా రేప్ చేసేటప్పుడు నమాజ్ చేసుకుని రేప్ చేసేవాళ్ళట. ఆయన ఒక ధర్మకార్యం చేస్తున్నాడు, దేవుడు ఆయనకి ఇచ్చిన ఒక గిఫ్ట్ని నజరానాని ఆయన ఎంజాయ్ చేస్తున్నాడు, అది కూడా భక్తిలో భాగమే, నువ్వు కాబట్టి ఆయనకు అడ్డు చెప్పొద్దు, ఆయన ఎలా ప్రవర్తించినా కూడా నువ్వు ఆయనకు కోఆపరేటివ్గా ఉండు అని ఆయన భార్య ఈ టీనేజ్ గర్ల్ని మోటివేట్ చేస్తుందట, అలంకరిస్తుందట. BBC documentaries ఉన్నాయి యూట్యూబ్లో చూడండి మీరు. Their understanding of God, their understanding of God, it shows in our life. పరిశుద్ధాత్మను నేను తీసుకొస్తాకంటాక వాడెవడండి? పరిశుద్ధాత్మ ఎవరి చేతిలో ఉంటుంది? I release the spirit అంటే నువ్వు పరిశుద్ధాత్మ బందీగా ఉంది, నువ్వు ఇప్పుడు రిలీజ్ చేస్తావా? ఆ మధ్య ఎవరు పరిశుద్ధాత్మను మీ ఊరికి మేము తీసుకొస్తున్నాం అని అనౌన్స్ చేశారు. వాళ్ళు ఎవరు తీసుకురావటానికి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? Reinhard Bonnke, Pentecostal charismatic popular leader, ఆయనే అంటే ఆయనే అని ఎందుకంటున్నానంటే పెంటికోస్టల్ సర్కిల్స్కి ఆయన బిగ్ షాట్ కాబట్టి, కరిస్మాటిక్ పీపుల్ బిగ్ షాట్ కాబట్టి ఆయనే ఈ మాట అన్నాడట. ఆదివారం ఆరాధన పెట్టగానే ఆ 2 గంటల పాటు మీరు పిలవగానే వచ్చేసి కూసేపు అక్కడుండి మళ్ళీ వెళ్ళిపోటానికి మీరు ఎవరిని ఏమంటున్నారు? మీరు ఆలోచించండి. Does the Holy Spirit come every Sunday? మీరు 9ంటికి 10 చర్చి పెడితే 9ంటికి వస్తాడా? 10ంటికి చర్చి పెడితే 10ంటికి వస్తాడా? ఒక్కో చర్చిలో ఒక్కో టైంకి ఆరాధన జరిగితే ఆ టైంకి పరిశుద్ధాత్ముడు వచ్చేసి అక్కడ కొంచెం హడావుడి చేసేసి మీరు వెళ్ళిపోమనంగా వెళ్ళిపోతాడా? Is that what you think about Holy Spirit? God అనుకుంటున్నామా? మనం పిలిస్తే వచ్చే ప్యూన్ అనుకుంటున్నామా?
So that's a false understanding of God. అటువంటి స్టేజ్ మీద వేషాలు వేసే ఆయా మనుషులకి మినిమం దేవుడు అర్థం కాలేదు అనేది నేను నిర్మోహమాటంగా చెప్పగలను. Zero zero they understood about God. దేవుడు Malachi మొదటి అధ్యాయం, దేవుడికి ఇవ్వాల్సిన గౌరవం ఏంటో వాళ్ళకి అర్థమైనప్పుడు అసలు ఈ స్టేట్మెంట్స్ ఇవ్వటానికి వాళ్ళు సిగ్గుపడాలి. వాళ్ళకి అర్థమైతే పశ్చాత్తాపడి క్షమించు ప్రభువా, ఏదేదో వాగేశానని వాళ్ళు అనాలి. వాళ్ళు సమర్థించుకుంటున్నారంటే they don't know anything about God.
Thank you అన్న, thank you so much.